నమస్తే అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే బార్లీ జావ ఎలా చేయాలో తెలుసుకుందాం. బార్లీ జావ తాగడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇది శరీరంలో వేడిని తగ్గిస్తుంది, ఇంకా మలబద్ధకం, గ్యాస్, అసిడిటీ వంటి సమస్యలను కూడా తగ్గిస్తుంది. సో ఈ బార్లీ జావ ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇక్కడైతే ముందుగా బార్లీ సీడ్స్ని రోస్ట్ చేసి ఇలా ఒక బాక్స్లోకి స్టోర్ చేసి ఉంచుకున్నాము. సో ఇలా రోస్ట్ చేసి పెట్టుకున్న ఈ బార్లీ సీడ్స్ని పౌడర్లా కూడా రెడీ చేసి ఒక బాక్స్లోకి స్టోర్ చేసి పెట్టుకున్నాము. నెక్స్ట్ అయితే జావ చేయడం కోసం 2 బౌల్స్లోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక బౌల్లోకి 150 ml water, ఇంకో బౌల్లోకి 300 ml water add చేసి స్టవ్ ఆన్ చేసి వాటర్ని హీట్ చేసుకోవాలి. ఇలా వాటర్ మరిగే టైంలోకి 150 ml వాటర్లోకి 2 to 3 spoons వరకు బార్లీ సీడ్స్ని యాడ్ చేసి ఉడికించుకోవాలి. నెక్స్ట్ అయితే ఇలా ఈ బార్లీ పౌడర్ని 3 to 4 spoons వరకు ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా బౌల్లోకి తీసుకున్న ఈ పౌడర్ని ఉండలు లేకుండా వాటర్తో థిక్ పేస్ట్ లాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న ఈ పేస్ట్ని మరుగుతున్న నీటిలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా గరిటెతో తిప్పుతూ యాడ్ చేసుకోవాలి. ఇందులోనే సరిపడా సాల్ట్ అండ్ ఇక్కడ మేమైతే స్పైసీనెస్ కోసం 1 స్పూన్ మిరియాల పొడి యాడ్ చేసుకున్నాము. ఇదైతే ఆప్షనల్, నచ్చితే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇక్కడైతే బార్లీ సీడ్స్ ఉడుకుతున్నాయి. సో ఇది టర్న్ ఆఫ్ చేసి ఇలా మరుగుతున్న ఈ జావలోకి మనము ఈ ఉడికించుకున్న ఈ బార్లీ సీడ్స్ వాటర్ని జల్లిగంటతోనే ఇలా మిక్స్ చేసుకోవాలి. జావ చాలా తిక్కగా ఉంటుంది, కొంచెం పలచబడడం కోసం ఇలా బార్లీ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాము. స్టవ్ ఆఫ్ చేసి బార్లీ జావని చల్లారనివ్వాలి. ఇప్పుడైతే పెరుగు తీసుకొని అందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పెరుగు మిశ్రమాన్ని మనము చల్లారిన ఈ బార్లీ జావలోకి యాడ్ చేసుకొని బౌల్లోకి సర్వ్ చేసుకొని తాగితే ఎంతో టేస్టీ బార్లీ జావ రెడీ అవుతుంది. ఇది హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. Thank you for watching.